హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో కీర దోసకాయతో చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా కీర దోసకాయతో చట్నీ ట్రై చేశారా? అలా ట్రై చేస్తే మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, నాకైతే బాగా నచ్చింది. ఈ కీర దోసకాయ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం హాఫ్ కేజీ వరకు కీర దోసకాయలు తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తడి అనేది లేకుండా తుడుచుకున్న తర్వాత ప్యాన్లో వేసుకొని ఈ పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి చట్నీలోకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కట్ చేసుకున్న కీర దోసకాయ ముక్కలను వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కీర దోసకాయల్ని ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేశాను. 5 మినిట్స్ తర్వాత 2-3 టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఒక 15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఈ కీర దోసకాయ ముక్కలు టమాటా అంతా సాఫ్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలు వేసాం కాబట్టి చింతపండు మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే చట్నీ పుల్లగా ఉంటుంది. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలను కూడా వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీలోకి పోపు వేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొన్ని పోపు దినుసులు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని ఈ పోపు దినుసులు ఎండుమిరపకాయలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఈ పసుపు ఇంగువ కూడా అంతా కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ దోసకాయ చట్నీని ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ పోపు చట్నీ అంతా కలిసిన తర్వాత మనం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా ఎందులో తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈ కీర దోసకాయ చట్నీని ఫస్ట్ టైం ట్రై చేశానండి. టేస్ట్ బాగోపోతే పోస్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ నేను రైస్లోకి తింటే చాలా బాగా అనిపించింది. అందుకోసం నేను ఈ వీడియోని పోస్ట్ చేశానండి. నాకైతే ఈ చట్నీలోకి కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది, అందుకోసం లాస్ట్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో ఈ కీర దోసకాయ చట్నీని మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.